హాయ్ అండి, welcome to Uddaraju foods. నేను వల్లిని. గ్రేవీ చుక్కకూర శనగల కర్రీ. చుక్కకూర శనగల కాంబినేషన్లో గ్రేవీగా మసాలా చుక్కకూర శనగల కర్రీ ఇలా చేసేయండి. రైస్, చపాతీ, పుల్కా, పరాటాలకి సూపర్ కాంబినేషన్ అండి. ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం ఒక పెద్ద చుక్కకూర కట్టను తీసుకుని స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి 3 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసి చిట్లే వరకు వేయించండి. సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసి 4 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసేసి ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయినంత వరకు ఫ్రై చేయండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి దంచుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న చిన్న టమాటాను కూడా వేసేసుకుని టమాటాలు కూడా మగ్గేంత వరకు వేయించండి. ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కసూరి మేతి తగినంత వేసుకుని మసాలాలు మాడకుండా ఫ్రై చేయండి. ఆనియన్స్కు పట్టేలాగా వేపుకుంటూ కలపండి. అలాగే శుభ్రం చేసుకుని సన్నగా కట్ చేసుకున్న చుక్కకూరను కూడా వేసేసి ఒకసారి బాగా కలపండి. చుక్కకూరలో చాలా పులుపు ఉంటుంది కాబట్టి టమాటా ఒకటేస్తే సరిపోతుంది. టమాటా అసలు వేయకపోయినా కానీ చాలా పుల్లగా ఉంటుంది కర్రీ. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే చుక్కకూరగా బాగా మగ్గుతుంది. చూడండి, చక్కగా మగ్గింది కదా. ఒకసారి కలుపుకుంటూ మ్యాష్ చేసుకుంటే గ్రేవీగా వస్తుంది. మనం చుక్కకూరని ఆకులు మాత్రమే తీసుకుని వేసుకున్నామండి, కాడలు లాంటివి ఏమీ వేయలేదు. ఇలా గ్రేవీగా మ్యాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో ఒక విజిల్ వచ్చినంత వరకు ఉడికించుకున్న శనగలను పాన్లో వేసేసి బాగా కలపండి. శనగల్ని 8 గంటల ముందుగా నానబెట్టుకుని కుక్కర్లో ఒక విజిల్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ అన్నీ శనగలకి పట్టేలాగా బాగా మిక్స్ చేయండి. అలాగే లిడ్ కవర్ చేసి మరొక 2 నిమిషాలు మగ్గించాలి. ఉప్పు, కారం, మసాలాలన్నీ శనగలకి బాగా పడతాయి. మీరు కావాలనుకుంటే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. మనం గ్రేవీగా కావాలనుకుంటున్నాం కాబట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని కలిసేలాగా మరొకసారి బాగా కలిపి మూత పెట్టి మరొక 2-3 నిమిషాలు మీడియం హీట్లో ఉడికించుకుంటే ప్రోటీన్ పుష్కలంగా ఉండే చుక్కకూర శనగల కర్రీ. మరి లిడ్ కవర్ చేసేసి ఒక 3 నుంచి 5 నిమిషాల వరకు కుక్ చేసుకుందాం. So healthy and tasty gravy chukkakura senagala curry తయారు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా వీడియో చూసేవారు ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుంటే సో టేస్టీ అండ్ హెల్దీ చుక్కకూర శనగల కర్రీ రెడీ.